హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to our channel Ayesha's kitchen & vlogs. So ఈరోజు అయితే మా ట్రెడిషనల్ వంటతో మీ ముందుకైతే వచ్చేసాను. దీని పేరు వచ్చేసేసి మీఠా పులావ్, అంటే స్వీట్ పులావ్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు బాస్మతి తీసుకోవచ్చు, లేదా సోనా మసూరి ఏదైనా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి, అంటే పావు కేజీ అనుకోండి. సో రైస్ని ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెట్టడానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టండి. చూసారా, రైస్ అనేది ఉడుకుతుంది. రైస్ కొంచెం మెత్తగానే ఉడకాలండి, ఎక్కువ హార్డ్గా ఉండకూడదు. మామూలు మనం తింటాం కదా అన్నం వండుకొని, అలా కాకుండా కొంచెం ఒక 10% అనేది మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసేసుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి దీనికి ఎంత వేస్తే అంత బాగుంటుందన్నమాట. ఒక 3 to 4 spoons, tablespoons వచ్చేసేసి నెయ్యి వేసేసుకోవాలి. మనకి దీనిలో ఎక్కువ ఫ్లేవర్ డ్రై ఫ్రూట్స్ అండ్ నెయ్యితోనే మనకు వస్తుందన్నమాట. సో అందుకని చెప్పి నెయ్యి కొంచెం ఎక్కువగానే యూజ్ చేయాలి. చూసారా, నెయ్యి ఒక 3 to 4 spoons దాకా నెయ్యి వేసేసుకోవాలి. నేనైతే బయట నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇంట్లో నేను చేసిన నెయ్యి అయితే అయిపోయింది, ఆ టైంకి లేదనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడైతే ఎండు కొబ్బరిని పల్చగా చిన్న చిన్న ముక్కలు కోసి అవి నేతిలో ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఏం వేసినా వేయకపోయినా ఎండు కొబ్బరి మాత్రం మస్ట్ అండ్ should అండి. దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత ఎండు కొబ్బరిని ఫ్రై చేసిన తర్వాత తీసేసిన తర్వాత బాదం అండి, టైం ఉంటే నానబెట్టుకొని పొట్టు తీసేసుకొని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి బాదం నానదు కదా తొందరగా, సో అందుకని చెప్పి అలానే కట్ చేసేసాను.
పలుకులుగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి జీడిపప్పు అండ్ కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవాలి నేతిలోనే. బాదం కొంచెం టైం టేకింగ్ అనమాట ఫ్రై అవడానికి. అది ఫ్రై అయిన తర్వాత కాజు, I mean జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసి లాస్ట్ వేయాలి. ఎందుకంటే కిస్మిస్ తొందరగా ఫ్రై అవుతుంది అందుకని చెప్పి. చూసారా, కిస్మిస్ కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఆప్షనల్ అండి. మీకు ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేయాలి, ఏమేమి వెరైటీస్ వేయాలి అనేది ఫుల్ మీ ఆప్షనల్. ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే, ఎంత నెయ్యి వేస్తే అంత కమ్మగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఒక చెక్క, ఒక యాలక్కాయలు, ఒకటి లవంగం వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, 2.5 గ్లాస్ బెల్లం పౌడర్, బెల్లం తురిమి తీసుకోవాలి. లేదు 2 గ్లాస్ అయినా తీసుకోవాలి. కంపల్సరీ 2 గ్లాసెస్ అయితే బెల్లం తురిమి తీసుకోవాలి. కొంచెం ఎక్కువ స్వీట్నెస్ కావాలి అన్న వాళ్ళు 2.5 గ్లాస్ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఆ పాకాన్ని మరగనివ్వాలన్నమాట. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ వేసి అది బెల్లం అంతా కరిగిన తర్వాత మనకి లైట్ తీగ పాకం రావాలి అంటే 2 ఫింగర్స్ మధ్య వేసుకొని ఇలా కదుపుతూ ఉంటే బంకలాగా రావాలన్నమాట. సో అది వచ్చిన తర్వాత మనం ఫస్ట్గా ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్, మొత్తం రైస్ ఈ బెల్లం పాకంలో వేసేయాలి. వేసేసి కొంచెం సేపు ఆవిరికుంచేయాలి, దమ్ చేయాలన్నమాట. ఈ మధ్యలోనే ఒక్కసారి ప్లేట్ని తీసేసి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ ఆప్షనల్, ఏ కలర్ వేసుకోవాలనేది మీ ఇష్టం. లేదు కలర్ వేసుకోము అంటే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. చూసారు కదా, జస్ట్ కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి కలిపేసుకోవాలన్నమాట. ఫుడ్ కలర్ ఫుల్ ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. కలిపి ఒక్కసారి దమ్కిచ్చేసేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడుతుందా అని చెక్ చేసుకుంటూ ఆ బెల్లం పాకం మొత్తం రైస్ అనేది పీల్చేసుకోవాలన్నమాట. మనకు అర్థమైపోతుంది అన్నం బాగా ఉడుకుతుందన్నమాట ఆ బెల్లం పాకంలో. ఈ మధ్యలోనే ఒక స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోండి. ఆ క్లిప్ అనేది నా వీడియోలో మిస్ అయింది. సో దాని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందే ఎండు కొబ్బరి, బాదం, జీడిపప్పు, కిస్మిస్, ఆ డ్రై ఫ్రూట్స్ని దీనిలో కలిపేసుకోవాలి.
కలిపేసుకొని ఇంకొంచెం నెయ్యి ఒక స్పూన్ పైనుంచి వేసి మళ్ళీ దమ్ పెట్టేయాలి. ఒక 2 to 3 minutes అండి, అంతే రెడీ అయిపోతుంది స్వీట్ పులావ్. పిల్లలు ఎప్పుడు వెరైటీ కావాలనుకునే వాళ్ళు లేదా ఎప్పుడు ఒకటే స్వీట్ అమ్మా అని అడిగే వాళ్ళకి ఈ స్వీట్ పులావ్ చేసి పెట్టండి. మీకు అన్నం తిన్నారన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్లస్ వాళ్ళకి స్వీట్ తిన్నామన్న హ్యాపీనెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది మా ట్రెడిషనల్ వంట. ఒకసారి నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, లాస్ట్ టైం ఇదన్నమాట. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి please subscribe my channel. Thank you for watching. Bye bye. Allah Hafeez.